ఇదైతే పండిపోయింది అనమాట. చూసారా, పండినది చాలా రెడ్ కలర్లో ఉంటుంది, కానీ ఇది నార్మల్గా అనమాట, మరీ అంతగా పండలేదు.
బాబాయ్, అక్కడ పెద్దది ఉంది బాబాయ్.
కథ కథ బాగు కత్తర
అది బాబాయ్ పెద్దది బాబాయ్.
చూసారా, కొన్ని నేను ఏరుకున్నాను.
ఇల్లు బాబాయ్ పన్ను.
ఏది చూడండి, వాటి పళ్ళు అనమాట, రెడ్ కనిపిస్తున్న వాటి పళ్ళు అనమాట ఇవి.
కత్తర.
కొమ్ములు, ఓహో చూసారా పళ్ళు, టేస్టీగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందు రావడం జరిగింది. మా వేసవి కాలం వచ్చిందంటే చాలు మాకు అనేక రకాల పళ్ళు అయితే మాకు దొరుకుతుంటాయి. ఈ రోజు అయితే మీకు సరికొత్త పండు అయితే పరిచయం చేయబోతున్నాను. ప్రజెంట్ అయితే ఆ పళ్ళు అనేవి చూసారా కింద మా పొలాల వైపు ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూస్తే నిజంగా మీకు నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇలాంటి పండ్లు మీకు ఎప్పుడైనా చూసుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే ఆ పండు చూడడానికి ఇప్పుడు వెళ్దాం. ప్రజెంట్ చూసారా, నేను ఆ పండుగకి వెళ్తున్నాం అనేసరికి అయితే మా అన్న ఈ పిల్లలు చూసారా నా వెంట వస్తున్నారనమాట. మా ఊరు నుంచి దగ్గర అనమాట. ప్రజెంట్ దూరం ఏం లేదు, ఇక్కడ మా పొలాలు ఉండడం వల్ల దగ్గరలోనే గట్టు పైన ఉందన్నమాట ఆ పనులు. ప్రజెంట్ నడుస్తున్నాము. చూసారా ఎంత ఆతృతగా నడుస్తున్నారు మా వాళ్ళు. ఇవన్నీ మొత్తం జీడి తోట అనమాట, కనిపిస్తుందా? ఇవన్నీ జీడి తోటలే అనమాట. చూసారా ఈ గుండ ఏంటి, ఈ దారి మొత్తం రోడ్డు పక్కల ఈ చూసారా, రోడ్డు అంటే కాదనమాట. చూసారా చిన్న త్రోవ ఒకటి రాళ్ళు ఉంటాయి అనమాట. ఇది నడిచి నడిచి అనేది ఒక రోడ్డు లాగా కనిపిస్తుంది, కానీ రోడ్డు అయితే కాదు, మట్టి త్రోవ అనమాట ఇది. చూసారా మొత్తం అది చూసారా, మొత్తం ఇవన్నీ జీడి తోట అనమాట. చూసారా ఇక్కడైతే దారి పక్కనే తోట అన్నాను కదా, ఇదనమాట తోట. చూసారా ఇక్కడ ఒక పండు ఉంది, నేను కూర్చొని చూపిస్తాను. జీడి పండు దగ్గర నుంచి అనమాట. చూసారా జీడి పండు అనమాట, చాలా టేస్టీగా ఉంటది. ఇది పిక్క, ఇది తీయగా ఉంది. అతి త్వరలో మా తోట అనేది మీకు చూపిస్తాను. మేము జీడి పిక్కలు అనేది ఏ విధంగా సేకరిస్తాం అనేది తర్వాత వీడియో అనేది రాబోతుంది. తప్పకుండా అప్డేట్స్ కోసం మన ఛానల్లో ఉన్న పక్కన్న బెల్ ఐకాన్ అనేది తప్పకుండా క్లిక్ చేయండి అనమాట. టేస్టీగా ఉంది. ఇప్పుడైతే పండుగ వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్ చూసారా, మేమైతే మా పొలాలు మేము పనిచేసే స్థలంకి వచ్చాం. మనం చూసారా, ఇవన్నీ పొలాలు అనమాట. చూసారా ఈ పొలాలు గట్ట పైన అనేది ఈ చెట్లు ఎక్కువ ఉంటాయి అనమాట. చూసారా వర్షాకు మొత్తం ఈ చెట్లు ఉన్నాయి కదా, కనిపిస్తుందా? మొత్తం ఈ చెట్లు గట్ల పైన. ఇదైతే మా పొలాలు చూసారా ఇవన్నమాట. ప్రజెంట్ అయితే ఆ పని అనేది ఇంకా అవతల ఉందన్నమాట. ప్రజెంట్ అక్కడికి వెళ్తాము, మీకు చూపిస్తాం అనమాట. పదండి పదండి పదండి. సరే ఈ చెట్టు ఇంకా పండలేదు, ఒక్కొక్కటి పండినట్టుగా ఉన్నా కానీ పండలేదు.
రాగి పండ్లు చేసిన వీడియోలోన ఒకరు కామెంట్ చేసింది, మన సబ్స్క్రైబర్ కామెంట్ చేసింది ఏంటంటే వర్షాధారం అంటే ఏంటి ఫ్రెండ్స్ అన్నారు అనమాట. వర్షాధారం అంటే వర్షం పడితేనే మా పొలాల్లోనే మేమైతే వరి పంట అనేది వేయగలం అనమాట. దాన్ని వర్షాధారం అంటాం అనమాట. ఏంటంటే మన పట్టణ ప్రాంతంలోనే ఎక్కువైతే మోటార్ల ఆధారంగాను ఎక్కువైతే వ్యవసాయ పనులు చేస్తుంటారు. కానీ మా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాధారం మీదే, అంటే వర్షాలు పడితేనే మా వ్యవసాయం అనేది చేయడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట. చూసారా, ఈ టైంలోన ఫుల్గా ఎండిపోయింది. అందుకే మా ఇవన్నీ వర్షాధారం అనేసుకొని మేము అంటాం అనమాట. ప్రజెంట్ అయితే వాటర్ లేదన్నమాట. చూసారు పొలాలు ఎండాకాలంలోనే మరి రెండో పంట వేసుకోవడానికి వర్తించదు అనమాట. ఎందుకంటే ఇవి వర్షాధార భూములు కాబట్టి. సరేనా, ఇప్పుడైతే మీకు పండు చూపిస్తాను, దగ్గరకు వచ్చామన్నమాట. ప్రజెంట్ వెళ్తున్నాము, మీకు తప్పకుండా చూపిస్తాను. రండి రండి రండి, ఫాస్ట్ రండి. ఈత పళ్ళు ఇక్కడ ఆడు ఈత పళ్ళు ఫ్రెండ్స్ చూసారా, పండు ఈత పళ్ళు అనమాట. ఇవి దగ్గర చూపిస్తాను. చూసారా, ఇవి ఇంకా పండలేదు అనమాట, ఇంకా పండలేదు, పండు ఈత పళ్ళు ఇవి. ప్రజెంట్ అయితే ఇది మా భాషలో అయితే వండే అంటాం అనమాట. చూసారా, చీమలా ఇవి పాడైపోయినాయి, ఇవి మొత్తం మీద అయిపోయినాయి. తిన్నారు మీరు ఎప్పుడైనా ఇది? తిన్నారా? బాగుంటుందా? చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇంకా పంట స్టేజ్కి రాలేదు కాబట్టి మనం త్వరలోన ఫుల్ వీడియో చేద్దాం, మీకు తప్పకుండా చూపిస్తాను. ప్రజెంట్ ఆ పండు అయితే అక్కడ ఉందన్నమాట, ఇక్కడే దగ్గరలోన, మీకు దగ్గర అందిపోయాను కాబట్టి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే అందిపోయామన్నమాట. అందుకనే ఏంటంటే అరటికి ఏరేస్తున్నారు అనమాట. చూసారా, ప్రజెంట్ ఇక్కడైతే ఏరేస్తున్నారు చూడండి. ప్రజెంట్ అయితే వాటి పళ్ళు ఏ విధంగా ఉంటాయో మీకు చూపిస్తాను. మేమైతే వాటిని రాగి పళ్ళు అంటాం అనమాట. మా భాషలోన ఏలడం అంటాము. మరి ఆ పండు చూసాక మీరు మీ లాంగ్వేజ్ లో ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి అనమాట. ప్రజెంట్ అయితే అందిపోయాము, అందుకనే అయితే అరటికి ఏరేస్తున్నారు అనమాట. మాకైతే ఈ రోజు పండు అనేది ఎక్కువగా దొరుకుతుందో అనుకుంటున్నాను. ఎంత దొరుకుతాయి అయినా మీకు చూపిస్తాము. ప్రజెంట్ అయితే ఉన్నాయి అక్కడక్కడ చిన్న చిన్న పళ్ళు అనమాట, మీకు చూపిస్తాను, వెళ్తాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఆ చివరన మొత్తము రెడ్ కలర్లో ఉన్నవి మొత్తం పండిపోయినాయి అనమాట. చూడండి, ప్రజెంట్ అయితే అందట్లేదు, అవి చాలా రెడ్ కనిపిస్తున్న వాటి పళ్ళు అనమాట.
ముందు ఈ కొమ్మ పట్టు ఇక్కడ
చూడండి, ఆ చివర మొత్తం పల్లె చూసారా, వాడిని పండిపోయినామనరా, వాడిని కోసుకోవాలి ఇప్పుడు. ఇదైతే పండిపోయింది అనమాట. చూసారా, పండినది చాలా రెడ్ కలర్ లో ఉంటది, కానీ ఇది నార్మల్గా అనమాట, మరీ అంతగా పండలేదు. ఇది చూద్దాం మామా, అందట్లే.
బాబాయ్ పైన పెద్ద ఉన్నాయి.
చూసా, పైన ఉన్నాయా?
పెద్ద ఉన్నాయి పైన.
అవునా, చూసారా ఇవన్నమాట. ఇంకా బాగా పండి మీకు చూపిస్తాను.
బాబాయ్ అక్కడ
ఇదైతే బాగా పండింది అనమాట. చూడండి, ఇదైతే బాగా పండితే చాలా రెడ్ కలర్ వస్తుంది అనమాట. చూసారా, ఇవన్నమాట చాలా చిన్న సైజులో ఉంటాయి. చూసారా, ఇదే అనమాట, ఇదే రాగి పళ్ళు.
ఈ కొమ్మ
వాటి కాయలు అయితే చాలా గ్రీన్ కలర్ లో ఉంటది. చూసారా, ఇవన్నీ ఏరుతున్నారు అనమాట. ఇవైతే ముళ్ళు ఉంటాయి, కొన్నిటికి ముళ్ళు ఉంటాయి, కొన్ని ముళ్ళు ఉండవు అనమాట.
ఇక్కడ ఒకటి బాబాయ్, అక్కడ పెద్దది ఉంది బాబాయ్.
చూసారా, కొన్ని అయితే నేను ఏరుకున్నాను.
బాబాయ్ పెద్దది బాబాయ్, ఇల్లు బాబాయ్ పండు పెద్దది బాబాయ్.
ఏది అసలు దులుపుకురా, ఇదా ప్లేట్ తెచ్చు, ప్లేట్. ఓకే, ఆపమ్మ నువ్వు. నేనైతే అనుకూలంగా ఉన్న ప్లేస్కి అయితే వచ్చాను, చివర్లో ఉన్నాను. చూడండి వాటి పళ్ళు అనమాట, రెడ్ కనిపిస్తున్న వాటి పళ్ళు అనమాట ఇవి. కొమ్మలు. ఓహో. చూసారా పళ్ళు? టేస్టీగా ఉన్నాయి. చూసారా పళ్ళు ఇంత రెడ్గా ఉంటాయి అనమాట వాటి పళ్ళు, చాలా బాగుంటాయి. ప్రజెంట్ అయితే రెండు రకాలు అనమాట. ముళ్ళు ఉండేది ఉంటాయి, ముళ్ళు లేకుండా ఉండేవి ఉంటాయి అనమాట. ప్రజెంట్ అయితే ముళ్ళు ఎట్లేవు. ఇంకొకటి సేమే రాగి పళ్ళు. ఆ రాగి చెట్టుకి అయితే ముళ్ళు ఎక్కువగా ఉంటాయి, ఇదైతే ముళ్ళు ఎటు ఉండవు. అది ఎక్కడం చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఇది సులువుగా ఉంటుంది. సరే, ఇవన్నీ ఎదురు ఇవన్నీ. నేనైతే చెట్టు పైకి ఎక్కిపోయాను, ప్రజెంట్ ఏరుతున్నాను అనమాట. మాకన్నా ముందు మా ఊరు ఆవిడ వచ్చి ఏరేసింది అనమాట. అందుకని కొన్ని పళ్ళు అయితే అంతగా లేవు. చూసారా, కనిపిస్తుంది రెడ్ కనిపిస్తున్నావు వాటి పళ్ళు అనమాట. చూసారా, ఇవన్నీ పళ్ళు మొత్తం ఏరేసింది కదరా హర్ష. మొత్తమే పైన చెట్టు పైన ఉన్న మాత్రమే ఉన్నాయి, చిన్న కింద మొత్తం ఏరేసింది.
ఇదే కళ్ళు తగిలింది అంతే.
కిరణ్య ఉన్నాయి కింద.
ఇది బాబాయ్ కమ్మల దగ్గర వేస్తున్నా.
చూసారా, నేను ఏరుకున్నాను అనమాట. రెడ్ కలర్ కనిపిస్తుందా? చాలా రెడ్ కలర్లో ఉన్నవి చాలా బాగా పండిపోయినాయి అనమాట. ఇంకా ఏరుకుంటున్నా, ఏరుకోవడమే. అమ్మా ఉంపేశారు కదా, ఉంపాను ఉంపాను అలాగే.
ఆదిత్య కొన్ని మట్టి సార్ బాబాయ్ అది.
ఓకే, ఇంకా ఏరుకుందాం. ఏరుకున్నాక ఎంత దొరికింది మీకు చూపిస్తాను, ఓకేనా? మరి చెట్టు మీద చాలా ఇబ్బందిగా ఉంది, ఏరుకొని దిగిపోవడమే. చూసారా వీటి పైన అయితే చూసారా చాలా రెడ్ కలర్ ఉందండి ఇవి పళ్ళు. వీటిని అయితే మేము రాగి పళ్ళు అంటాము. ఒకవేళ మీరు మీ భాషలో ఏమని పిలుస్తారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చూసారా, ఇదైతే రాగి పళ్ళు కదా, చూసారా ఇవైతే చాలా రెడ్ కలర్ లో ఉన్నవన్నీ రాగి పళ్ళు. ఓకే, బాగానే ఉంది. ప్రజెంట్ దాని చెట్టు పక్కనే అనమాట. ప్రజెంట్ అయితే ఇది రాగి పళ్ళు. దాని చెట్టు పక్కనే అనేది ఒక రాగి పళ్ళ కనిపించే ఒక చెట్టు అయితే ఉంది. దానికి కూడా కాయలు ఉన్నాయి అనమాట. చూసారా, ఇవి కూడా అచ్చము వాటి కాయలాగే రెడ్గా ఉన్నాయి. చూసారా, చూడండి. ఇవి మనం తినకూడని పండు అనమాట. ఇది రాగి పళ్ళు. దానికి డిఫరెంట్ ఏంటి అంటే దీని పళ్ళు సైజ్ అనేది చాలా చిన్నదిగా ఉంటది. వీటి పళ్ళు అనేది చాలా కొద్దిగా దీనికన్నా కొద్దిగా బెటర్ గా పెద్ద సైజులో ఉంటుంది. ఆకులు కూడా తేడాగా ఉంటాయి అనమాట. చూడండి, ఆకులు అనేది ఈ విధంగా ఉంటాయి, ఇవి పొడవుగా ఉంటాయి. ఇవి అనేది చాలా పుట్టిగా ఉంటాయి. చూడండి, చిన్న చిన్న ఆకులు ఉంటాయి అనమాట. చాలా గమనించుకోవాలి. అడవిల్లో వెళ్ళేటప్పుడు అనేక రకాల పళ్ళు కనిపిస్తాయి, తినేవి తినకూడనివి అనమాట. చూడండి ఎలాగున్నాయి. ఇవైతే అచ్చము రెడ్ కలర్ లో ఉన్నాయి, బట్ ఇది తినకూడనిది. ఇదైతే రాగి పళ్ళు, ఇది తినొచ్చు. చూసారా, ఎప్పుడైనా అడవి గుండా ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా కొన్ని పళ్ళు ఏవి తినాలి ఏవి తినకూడదు అనేది మనం తెలుసుకోవాలన్నమాట. చూసారా, ఇవైతే రాగి పళ్ళు, ఇవైతే తినకూడని విషపూరితమైన పళ్ళు అనమాట ఇవి. మరి మా భాషలో కూడా ఏమంటారో తెలియదు. ఒకవేళ మీరు ఇలాంటి పళ్ళు చూసుంటే ఎప్పుడైనా ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా?
ప్రజెంట్ అయితే మొత్తం ఏరేసామన్నమాట. ఏరగానే అయితే మాకు ఒట్టి కాయలే ఉన్నాయి చెట్టు మీద, ఒట్టి కాయలే ఉన్నాయి చూడండి. ఎక్కడ రెడ్ కనిపించట్లేదు కదా, చూసారా? మొత్తం ఏరేసాం పళ్ళు. మాకు ఎంత దొరికి మీకు చూపిస్తాము చూడండి. ప్రజెంట్ అయితే మొత్తము గ్రీన్ కలర్లో ఉన్నాయి. వీటి కాయలు అనేది గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఆకులు చూసారా? ఆకులు అనేది మరి ఇదిగా అయితే ఉండదు, మరీ పొడవుగాను ఉండదు అనమాట. చిన్న వీటి ఆకులు చాలా చిన్న సైజులో ఉంటాయి. ఆల్రెడీగా చూపించాను కదా, ఆల్రెడీగా చూసారు. అటువైపు అయితే మనకి తినకూడని ఫ్రూట్ ఉంది కదా, వాటికి ఆకులు అయితే చాలా పొడవుగా ఉన్నాయి. చూసారు కదా, అచ్చం రాగి పళ్ళలాగా ఉన్నాయి, కానీ రాగి పళ్ళు అయితే కాదు, అవి తినకూడనివి అనమాట. ప్రజెంట్ మాకు ఎంత దొరికింది మీకు చూపిస్తాను, ఓకేనా? దాని టేస్ట్ కూడా ఎలాగుందో మీకైతే ఇప్పుడు చెప్తాను, ఓకేనా? మీరు ఎప్పుడైనా ఈ రాగి పళ్ళు తినుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా మా వాళ్ళు అయితే ఇంకే నరస దిగలేదా?
లేదు.
దిగ సరే, మొత్తం ఏరేసాం, మీరు పళ్ళు లేవు. మాకన్నా మా పెద్ద ఆవిడ వచ్చి ఏరేసింది, లేకపోతే మాకు బోల్ దొరికేది మరి ఈరోజు. ఫ్రెండ్స్ మాకైతే ఎంత దొరికింది చూసారా? ఇవన్నీ రాగి పళ్ళు. వీటి కాయలు గ్రీన్ కలర్లో ఉండి వీటి పళ్ళు అనేవి చాలా రెడ్ కలర్లో ఉంటాయి. చూసారు కదా, ఇవి అనమాట. చూసారా, చాలా అంటే చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి చూడడానికి. చూసారా, బాగుందా? తిన్నారా టేస్ట్? ఇప్పుడైతే దాని టేస్ట్ ఎలాగ ఉంటుందో మీకు తిని చెప్తామన్నమాట మీకు. ప్రజెంట్ అయితే చూసారా, వీటి పళ్ళు చాలా అంటే చాలా రెడ్ కలర్లో ఉందన్నమాట. చాలా బెర్రీస్ లాగా ఉన్నాయి కదా, చూడండి. చూసారా, తినండి. చాలా బాగుంది. బాగుందా?
బాగుంది.
నిజం బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది. తినరా, టేస్టీగా ఉంది.
తిను.
వీటి పళ్ళు చాలా మెత్తగా ఉంటాయి అనమాట. చూడండి, ఇలాగంటే అలాగ వచ్చేది. చూసారా, లోపల గింజలు ఉంటాయి, చాలా చిన్న చిన్న గింజలు అనమాట ఇవి. చూసారా, గింజలు కూడా చాలా చిన్నవి. ఇది తినొచ్చు అనమాట, అలాగే తినేస్తాము. దాని గింజలు కూడా చాలా మెత్తగా ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, వీటి పళ్ళు అనేవి చాలా ఆకర్షణీయంగా ఉండి, వీటి పళ్ళు రెడ్ కలర్లో ఉండి టేస్ట్ అనేది చాలా అంటే చాలా స్వీట్గా ఉంటుంది అనమాట. చూసారా, మీరు తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఎక్కువగా మన ఎండాకాలం సీజన్లో మాత్రమే దొరుకుతుంటాయి అనమాట. వర్షాకాలంలోన అన్ సీజన్లో మనకు దొరకదు, ఎక్కువగా మనకి ఎండాకాలంలోనే దొరుకుతుంది అనమాట. ఎలా ఉంది సార్, బాగుందా?
చాలా బాగుంది.
బాగుందా? బాగుందమ్మా, బాగుందా?
బాగుంది.
నిజంగా టేస్ట్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఆ పెద్ద ఆవిడ రాకపోతే మాకు ఎక్కువ దొరికేది, కానీ తక్కువ దొరికినా సరే హ్యాపీగా. ఇంకా ఉన్నాయి కదా కాయలు, మేము ఎప్పుడైనా రావచ్చు అనమాట. కొంచెం చూసారా, చాలా టేస్టీగా ఉంది. ప్రజెంట్ అయితే ఇవి మా భాషలోన ఏల్డా అంటాం అనమాట. ఇవి మా ఏరియాలోన రాగి పళ్ళు అంటాం. ఏరియాని బట్టి వీటి పళ్ళు అనేవి వేరే వేరే పేరుతో పిలుస్తుంటారేమో. ఒకవేళ మీరు ఇలాంటి పళ్ళు చూసినా తెలిసినా మీరు ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి పండు ఎక్కువగా మా ట్రైబల్ విలేజ్లో అయితే ఉంటాయి అనుకుంటున్నాను. ఒకవేళ పట్టణ ప్రాంతాల్లో కూడా ఉన్నా తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మంచి వీడియోతో మీ ముందుకు తప్పకుండా వస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో కలుద్దాం. బాయ్ చెప్పండి, బాయ్ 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 చెప్పండి, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో కలుద్దాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ అప్డేట్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పకుండా క్లిక్ చేయండి. మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.